శీర్షిక హక్కుల పత్రం. రచన సిహెచ్ ప్రకాష్. పఠనం రవీంద్ర సూరి నామాల. శీర్షిక మరొక్కసారి, హక్కుల పత్రం. భూమి మీద జన్మించడం అంటే హక్కుల పత్రాన్ని వెంట తెచ్చుకోవడం. పురుగు పుట్ర, మనిషి మాను, సకల జీవజాలం సమానమని చెప్పడం. చదవడం, ఎదగడం, సౌభ్రాతృత్వాన్ని చాటడం. భౌగోళిక పరిధిలో వనరుల సమ పంపకం, సామాజిక పరిధిలో విలువలు సాధించడం, రాజ్యాంగ పరిధిలో స్వేచ్ఛగా జీవించడం. కానీ జరుగుతున్నదేమిటి? చెట్టుకో గూడు, మట్టికో పుట్ట, ఏ అచ్చులో పడితే ఆ ఆకారం గుట్టలు గుట్టలుగా పోగవుతున్న స్వార్థం, సమాధవుతున్న సమానత్వం, సంకల్పితము అసంకల్పితము ప్రతీకార చర్యల సారాంశం చెబుతున్నదేమిటి? ఏ విధంగానైనా బతకాలని. సకారాత్మకమో నకారాత్మకమో ప్రతిస్పందనల ఫలితాంశం చూపుతున్నదేమిటి? ఎలాగైనా గెలవాలని. బాధ్యతలు మరిచి అవినీతిని చిలకడం, నిజాయితీని వెతకడం, నేతి బీరకాయలో నెయ్యి శాతమింతని నిస్సిగ్గుగా ప్రకటనలిచ్చే సమాజ పోకడలు దర్శించి మానవీయ దృక్పథం గల గుండె గడియారంలోంచి ఆర్ద్రతాలోలక డోలనాల చప్పుడు వినిపించాలి. అమానవీయ ఆస్తిపాస్తుల కన్నా మనుషుల మధ్య అనుబంధాలు శాశ్వతమని గుర్తెరగాలి. రచన సిహెచ్ ప్రకాష్.